Hi, hello everyone, welcome to Jashmi Lovely Charms. ఈరోజు వీడియో వచ్చేసి రీసెంట్గా మా తమ్ముడికి ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్కి మేము ఆడపిల్ల వాళ్ళకి ఏం పెట్టామనేది ఈరోజు నేను మీకు క్లియర్గా చూపిస్తాను, వచ్చేయండి. ఇది పటికి బెల్లం అనమాట. స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాం మేము. దీని వెయిట్ వచ్చేసి 6.5 కేజెస్ పడింది. మేమైతే జస్ట్ యాక్చువల్లీ 5 కేజెస్ సరిపోతుంది అన్నాము. బట్ ఈ డిజైన్ చేయాలి అంటే మాత్రం వాళ్ళు కన్ఫామ్గా 6.5 కేజెస్ ఉంటేనే ఈ డిజైన్ వస్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. చూసారా పటికి బెల్లం. మా సర్నేమ్ అండ్ అలానే అమ్మాయి వాళ్ళ సర్నేమ్తో అండ్ అలానే అమ్మాయిది అబ్బాయిది నేమ్స్ అండ్ డేట్తో మెన్షన్ చేసి ఇచ్చారనమాట పటికి బెల్లం పైన. చూడ్డానికి చాలా డిఫరెంట్గా కనిపించింది అండ్ స్పెషల్ లుక్ కూడా అనిపించింది అనమాట. దీంతో పాటు మేము chocolate fountain and chocolate doll కూడా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళామన్నమాట. అవి కూడా మేమే ఓన్గా ప్రిపేర్ చేసాము. పటికి బెల్లం అయితే బయట ఇచ్చాము, కానీ ఇది మాత్రం మేమే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అండ్ అలానే మేము పెట్టాల్సిన స్వీట్స్, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ అవి వచ్చేసి ఒక్కొక్కటి 9 9 ఐటమ్స్ పెట్టాము. అంటే మా ఇంటి ఆన్వాయి ప్రకారం మేము అట్లా పెట్టినామన్నమాట, అన్నీ 9 రకాల కింద. మరి ఎవరు ఆన్వాయిని బట్టి వాళ్ళు పెట్టుకుంటారు కదా, అలా మా మీ ఆన్వాయి ప్రకారం అలా 9 రకాలు పెట్టామన్నమాట మేము. చూసారు కదా, chocolate cake, chocolate fountain and అలానే చాక్లెట్ డాల్ అండ్ పటికి బెల్లం, ఈ మూడు ఎంగేజ్మెంట్ లుక్ని చాలా డిఫరెంట్గా కనిపించినాయి అనమాట. చూడడానికి కూడా అందరికీ చాలా స్పెషల్గా కనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో నా వీడియోని చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి అండ్ కమెంట్ ఆల్సో. బాయ్.